నమస్తే, welcome back to my channel Sridhar Anna dubai. ఈ రోజు నేను దుబాయ్లోనే అతిపెద్ద దుబాయ్ మాల్ పోతున్నా. ఆ దుబాయ్ మాల్ పక్క పొంటే బుర్జ్ ఖలీఫా ఉంటుంది, అది చూద్దాం. దుబాయ్ మాల్ అందాలని నా కళ్ళతోటి ఈ రోజు చూద్దాం. ఇప్పుడే నేను బస్ స్టాండ్కి వచ్చేసిన, బస్ గురించి వెయిట్ చేస్తున్నాను అన్నట్టు. బస్ స్టాప్ లోపలికి అయితే వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోగానే లోపల ఎట్లుంటుంది అన్నట్టు అన్ని మన నోటిఫికేషన్ చూపిస్తాయి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎక్కడెక్కడికి ఏ బస్ వెళ్తుంది, అన్ని నోటిఫికేషన్ చూపిస్తాయి అన్నట్టు. ఇట్లా కూర్చుంటాం. అలా లోపల ఏసీ కూడా ఉంటుంది. ఇక బస్ వచ్చేసింది. బస్సు రాగానే బయటకు వచ్చేసిన. ఇదైతే మా బస్ అన్నట్టు, అందు గురించి ఈ బస్ అనేది ఎక్కలేను. ఇక్కడ బస్సు పైన నంబర్లు అనేవి ఉంటాయి అన్నట్టు, చూసి ఎక్కాలి. ఒక్కసారి బస్ స్టాండ్లో ఏమేమి ఉంటాయో మంచిగా ఒకసారి క్లారిటీ తోటి చూద్దాం. ఇట్లా చైర్లు ఉంటాయి అన్నట్టు. ఇవి అట్లా ఒక టీవీ కూడా ఉంటుంది. నో స్మోకింగ్, బస్ ఇన్ఫర్మేషన్ మొత్తం, బస్ స్టాండ్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది అన్నట్టు. ఆల్రెడీ మా బస్ అయితే వస్తుంది. ఆ బస్ గురించి అయితే మేమైతే వెయిట్ చేస్తున్నాం. ఇదే మా బస్సు. ఈ నుంచి ఆన్ పాసు మెట్రో స్టేషన్కి వెళ్తాం, ఆన్ నుంచి దుబాయ్ మాల్కి అయితే వెళ్తాం. ఇదే బస్ లోపల వ్యూ అన్నట్టు. ఇట్లా ఉంటాయి చైర్లు లోపల. ఇక్కడ ముంగట లేడీస్కు సపరేటు, జెంట్స్కు సపరేటు. ఇదే పంచింగ్ మిషన్ అన్నట్టు. ఇప్పుడు అందరు ఎక్కుతారు కదా, అట్లా పంచింగ్ చేసుకుని వస్తారు. ఈ కార్డు కావాలంటే నియర్ ఎక్కడైనా బస్ స్టాండ్ ఉన్నా అక్కడ అక్కడ మన ఎమిరేట్స్ ఐడి ఎమిరేట్స్ ఐడి ఇస్తామంటే ఇక్కడ ఆధార్ కార్డు ఎట్లనో అక్కడ ఎమిరేట్స్ ఐడి అన్నట్టు. ఎమిరేట్స్ ఐడి చూపిస్తే ట్వంటీ ఫైవ్ దరమ్స్ అక్కడ కడితే అక్కడ కార్డు అనేది ఇస్తారు అన్నట్టు. ఈ కార్డు వచ్చేసి బస్సుకు కూడా వర్తిస్తుంది, అట్లనే మెట్రోకు కూడా వర్తిస్తుంది. ఒకే కార్డు రెండు రెండు రకాల పనిచేస్తుంది అన్నట్టు. ఈ బస్సులో లైటింగ్ కానీ బాగుంటుంది, అట్లనే సీసీ కెమెరాలో కూడా ఉంటుంది, మే ఎగ్జిట్ డోర్ కూడా ఉంటుంది. ఇదే మా అల్కుస్లోని బస్ స్టాండ్ అన్నట్టు. ఈ అల్కుస్ బస్ స్టాండ్ ఇట్లుంటది. అల్కుస్ బస్ స్టాండ్ ఇప్పుడే దాటి క్రాస్ అయ్యి మేము వెళ్ళిపోతే ఆన్పాసు మెట్రో స్టేషన్కు. ఈ బస్ ఎక్కగానే ఒక టీవీ అయితే కనబడుతుంది. ఆ టీవీ చూస్తే మనకు అర్థమైపోతుంది అన్నట్టు, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ గురించి మొత్తం అర్థమైపోతుంది అన్నట్టు. అది ఆర్టీఏ, ఆర్టీఏ అంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ అన్నట్టు. ఇప్పుడే వచ్చేసినాం ఆన్పాసు మెట్రో స్టేషన్కు. రాగానే డే టు డే ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళిపోదాం ఒకసారి. చాలా మంది వస్తుంటారు, పోతుంటారు, జాబ్ పర్పస్. ఈ మెట్రో అనేది చాలా యూజ్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. సీసీ కెమెరాలు చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇట్లనే బస్సులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ప్రతి ఒక్క థర్టీ మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది. లోపలికైతే వెళ్దాం, వెళ్ళి మనం మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. ఇదే ఎంట్రన్స్, ఇదే లోపట అన్నట్టు, లోపట వెళ్ళడానికి దారి. ఇక్కడ మేమైతే లోపల నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
లోపల వెళ్ళిపోగానే మనకు డైరెక్షన్ అనేది చూపిస్తుంది అన్నట్టు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏ స్టాప్లో దిగాలని చూపిస్తుంది. మేమైతే మా కార్డులో రీఛార్జ్ చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క మెట్రో స్టేషన్ ఎంట్రన్స్ ఇట్లా కాగానే ఇట్లా మిషన్ ఉంటుంది అన్నట్టు, మిషన్లో ఫైవ్ దరమ్స్ కానీ టెన్ దరమ్స్ కానీ వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అన్నట్టు. మేమైతే అమౌంట్ వేసుకొని వెళ్ళిపోయినాం. ఒకవేళ అమౌంట్ వేసుకోకపోతే ఎంట్రన్స్ మాత్రం ఇప్పుడు చూడండి అక్కడ పంచింగ్ కొడతారు కదా, ఆ పంచింగ్ మాత్రం అది లోపలికి ఓన్ అన్నట్టు మనకు. ఒకవేళ కార్డులో మన మనీ లేకపోతే మాత్రం అదైతే ఓపెన్ కాదు, మళ్ళీ తిరిగిపోయి అక్కడ మిషన్లో వేసుకొని వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోవాలి. ఇది లోపలికి ఆల్రెడీ ఎంట్రన్స్ అయినా, ఎంట్రన్స్ కాగానే ఇక్కడ చూపిస్తాను అన్నట్టు ఏ స్టేషన్ ఎక్కడ అవుతుంది, గ్రీన్ లైన్ రెడ్ లైన్ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకొని పోవాలి. స్టేర్ కేస్కి ఎక్కేసి మేము పైకి వెళ్ళిపోయినాం. పైకి వెళ్ళిపోగానే ఒక మెట్రో అనేది వచ్చేసింది.
ఆ మెట్రో ట్రైన్ వచ్చింది కదా, ఆ ట్రైన్లో మాత్రం మేమైతే ఎక్కలేము. మేమైతే కొంచెం వెయిట్ చేసిన తర్వాత నెక్స్ట్ ట్రైన్కి అయితే వెళ్ళిపోయినాం మేము.
ఇక్కడ జాగ్రత్తగా చూసి లోపలికి వెళ్ళాలి. ఇగ్ను అవుట్ ఉంది కదా, లోపలికి బయటకు చూసుకుంటూ వెళ్ళిపోవాలి. అది
అక్కడ నుంచి ట్రైన్ ఆల్రెడీ వచ్చేస్తుంది. ట్రైన్ వచ్చి ఆగిన తర్వాత మేమైతే లోపలికి వెళ్ళినా లోపల ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇదే సైన్ బోర్డ్ అన్నట్టు. సైన్ బోర్డ్ అంటే ఇక్కడ ప్రతి ఒక్క స్టాప్కు స్పీకర్లు చెప్తుంది అన్నట్టు. ఆ స్పీకర్లు అయిపోయి చెప్పగానే మనం ప్రతి ఒక్కళ్ళు ఆ స్టాప్ రాగానే దిగిపోతారు. ఇక్కడ చూడండి, ఎమర్జెన్సీ బటన్ అది ఓపెన్ చేయగానే రెండు వేల దరామ్స్ అంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఓపెన్ చేయాలి, లేకపోతే లేదు. మంచిగా గమనిస్తే అర్థమవుతుంది అది. ఆల్రెడీ మాకు అనౌన్స్మెంట్ వచ్చేసింది, దుబాయ్ మాల్కు వెళ్ళిపోయినాం ఆల్రెడీ. ఇదే దుబాయ్ మాల్, లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. మేమైతే మెట్రో దిగి దుబాయ్ మాల్ నడుచుకుంటూ పోతే చాలా దూరం ఉంటుంది అన్నట్టు. ఇక్కడ స్టేర్ కేస్ నడుచుకుంటూ పోతున్నది కదా, అది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అన్నట్టు, ఎందుకంటే అందరికీ ఇబ్బంది కావద్దని. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినాం. ఇది బయట వ్యూ, ఇదే Burj Khalifa. Dubai mall entrance కాగానే ఇగో ఇట్లా షాపులు అనేది ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళకు ఒక బిజినెస్ ఉంటుంది అన్నట్టు. ఆ బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళు తరిస్తారు. దుబాయ్ మాల్ అంటేనే షాపింగ్ అన్నట్టు. ఇక్కడ షాపింగ్ చేయడానికి ఎక్కడెక్కడ నుంచి దేశాల నుంచి ఇక్కడికి వస్తారు. ఈమె చూడు మన కెమెరా చూడగానే ఫోజులు అయితే ఇచ్చేసింది. ఈ దుబాయ్ మాల్ లోపలికి నడుచుకుంటా పోగా ఇక్కడ పక్కకైతే వెస్టర్న్ యూనియన్ ఉంటుంది అన్నట్టు. మనం ఇండియా మనీ తెచ్చుకున్న మనీని ఇక్కడ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ రూపీస్ ఇస్తే వాళ్ళు దరామ్స్ ఇస్తారు అన్నట్టు. అటు ముంగడికి పోంగా ఇటు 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 పక్కకు ఇటిసలాట్ ఆఫీస్ ఉంటుంది, అటు పక్కకు do office ఉంటాయి అన్నట్టు. ఇక్కడ పెద్ద ఆఫీసులు ఈ లోపల ఉంటాయి. బొక్కేకు సంబంధించినవి, సెంట్లకు సంబంధించినవి, జ్యువెలరీకి సంబంధించినవి చాలా ఉంటాయి ఇది ఇందులో.
ఈ దుబాయ్ మాల్ ఎంట్రీ కాగానే మాకు మనకైతే ఏం అర్థం కాదు. అర్థం కాకపోతే ఇట్లా ఒకటి బోర్డు అనేది ఉంటుంది. ఈ బోర్డులో మనం చూస్తే అర్థమైతే మనం సెర్చ్ చేయాలి ఎక్కడికి వెళ్ళాలి మనం. ఉదాహరణకు మ్యూజియం ఉంది. మ్యూజియం అంటే అక్కడ చేపలది ఒక మ్యూజియం ఉన్నట్టు అక్కడ ఉంటుంది. లేకపోతే బయట బుర్జ్ ఖలీఫా కొట్టి బయటకు వెళ్ళి వెళ్ళిపోవడానికి దారి అట్లా అన్నట్టు సెర్చ్ చేసుకొని ఇట్లా డైరెక్షన్లు అన్నీ చూపిస్తాయి అన్నట్టు. ఇక మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అక్కడ డైరెక్షన్ చూపిస్తుంది. అక్కడ చూసుకుంటూ మనం వెళ్ళిపోవాలి. ఎవరికి అడగని అవసరం లేదు. ఆల్రెడీ సెక్యూరిటీస్ ఉంటారు, కానీ అయినా కానీ మనం ఇది చూసుకుంటే మనం చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇది డైరెక్షన్ చూపిస్తుంది, ఎంత మంచిగా చూపిస్తుంది. ఇది మొత్తం దుబాయ్ మాల్ అన్నట్టు. ఇక్కడ ఈ లైటింగ్స్ కనబడుతున్నాయి కదా, చూడ్డానికి ఇట్లా మీకు కనబడుతున్నాయి, కానీ అక్కడ వ్యూ లోపలికి వెళ్ళి చూ మన రియల్గా చూస్తే మాత్రం ఎంత బాగుంటుంది. ఇక్కడ ఈ షాపింగ్ మాల్ కానీ ఇక్కడ లోపల వాతావరణం కానీ అబ్బా నాకైతే నెక్స్ట్ లెవెల్. ఇట్లా ప్రతి ఒక్కటి షాప్ అనేది ఉంటాయి. ఆ షాప్లోకి వెళ్ళి ఒకసారి వ్యూ అనేది చూద్దాం. మనం ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఫ్లోర్ ఉన్నామంటే థర్డ్ ఫ్లోర్ నుంచి కిందికి చూస్తే వ్యూ అనేది ఇట్లా కనబడుతుంది. ఈ దుబాయ్ మాల్ అనేది చాలా పెద్దది కాబట్టి ఇక్కడ విజిటర్స్ వస్తే ఇక్కడ కింద కార్ కనబడుతుంది కదా, ఎలక్ట్రికల్ కార్ అన్నట్టు, అది తింపి మొత్తం చూపిస్తారు వాళ్ళకు. అక్కడ మనం సెర్చ్ చేసింది ఏంది, వాటర్ ఫాల్స్ అన్నట్టు. వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయో మనం వెతుక్కుంటూ చూసుకుంటూ దారి వెళ్ళిపోతున్నాం అన్నట్టు. ఆల్రెడీ వాటర్ ఫాల్స్ ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చేసినాం. ఇక్కడ డైరెక్షన్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి అన్నట్టు, చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదే వాటర్ ఫాల్స్ అన్నట్టు. ఈ వాటర్ ఫాల్స్ వచ్చిన వాళ్ళు, దుబాయ్ మాల్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడ ఫోటో అనేది తీసుకొని వెళ్తారు. ఈ ఫోటో ఇక్కడ దిగిరంటే వాళ్ళు దుబాయ్ మాల్కి పోయి వచ్చినట్టే. మేము ఆల్రెడీ పైన ఉన్నాము, ఇంకా కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇది కిందికి వచ్చేసినాం ఆల్రెడీ. ఈ వాటర్ని చూస్తూ ఉంటే నాకైతే చక్కర వచ్చేసింది. ఎందుకనంటే అది వాటర్ అట్లా పడుతూనే ఉంటాయి. అక్కడ డిజైన్స్ కానీ, అక్కడ వాత అక్కడ అందరి ఫోటోలు దిగుడు కానీ అది ఒక నెక్స్ట్ లెవెల్. ఇక్కడ ఇక్కడ ఒక లవ్ షేప్ అనేది ఉంటుంది. ఇక్కడ చాలామంది ఫోటోలు దిగుతారు ఇట్లా ఫ్యామిలీ తోటి. మేము కూడా అలా ఫోటో దించినాం. దించిన తర్వాత మేము కూడా ఒక రెండు ఫోటోలు వేసుకున్నాం, వెళ్ళిపోయినాం. ఎంత బాగుంది ఇక్కడ వ్యూ అనేది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కళ్ళు వచ్చి దుబాయ్ మాల్ అయితే
ఇక్కడ తిరిగి షాపింగ్ చేస్తారు అన్నట్టు. ఈ వాటర్ ఫాల్స్ పక్క పంటే ఒక హోటల్ ఉంది అన్నట్టు. ఆ హోటల్ చూస్తే నిజంగా మంచిగా అనిపించింది నాకైతే. మేము లోపలికి పోయి కూకోలేం కానీ వేరే వాళ్ళందరూ లోపలికి పోయి కూకుర్రు. ఆ వాటర్ ఫాల్స్ అక్కడ పడుతూ ఉంటాయి. ఇక్కడ పోయి వాళ్ళు కూకొని టీ కానీ కాఫీ కానీ తాక్కుంటూ ఆ వాటర్ ఫాల్స్ పడేదాన్ని ఆనందిస్తారు అన్నట్టు వాళ్ళు.
ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి చూసి ఫోటోలు దిగి అక్కడ నుంచి మేము బయటకైతే వచ్చేసినాం. బయటకు వెళ్ళగానే ఇక్కడ బుర్జ్ ఖలీఫా అనేది ఉంటుంది అన్నట్టు. ఇదే బయటకు వెళ్ళి వచ్చేసినాం. ఆల్రెడీ ఇక్కడ వ్యూ చూస్తే అర్థమైపోతుండొచ్చు. ఈ బిల్డింగ్స్, ఇదే బుర్జ్ ఖలీఫా మీకు కనబడుతుంది కదా, ఇదే బుర్జ్ ఖలీఫా అన్నట్టు. ఇక్కడ హోటల్స్ అనేవి చాలా ఉంటాయి. చాలామంది రెస్టారెంట్లో ఇక్కడనే తిన తింటారు. ఎందుకనంటే విజిటర్ చాలామంది విజిటర్స్, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ విజిటర్స్ కాబట్టి ఇక్కడనే తినుకుంటా ఇక్కడనే ఈ వ్యూని ఆనందిస్తారు అన్నట్టు. ఇక్కడ ఒక లవ్ షేప్ అనేది ఉంటుంది, మంచిగా గమనిస్తేనే అర్థమవుతుంది. చాలామంది తెలియదు. దుబాయ్ మాల్కి వచ్చిన వాళ్ళు బుర్జ్ ఖలీఫా ఇటు బయటకు వచ్చి మాత్రం ఇక్కడ కూడా ఫోటోలు చాలామంది ఫోటోలు దిగుతారు. ఇక్కడ మీరు ఫోటోలు దిగి వెళ్ళిపోవచ్చు. ఇదే వాటర్ ఫాల్స్ అన్నట్టు. వాటర్ ఫాల్స్ అంటే వాటర్ షో జరుగుతుంది. కానీ ఇప్పుడు మేము వచ్చిన టైం వచ్చేసి అరౌండ్ పదకొండింటికి వచ్చినాం. వాటర్ షో వచ్చేసి రెండున్నర నుంచి మూడింటి మధ్యలో జరుగుతుంది అన్నట్టు. అప్పటి నుంచి స్టార్ట్ నైట్ దాకా. ఈ మార్నింగ్ మాత్రం వాటర్ షో లేదు.
వీళ్ళందరూ విజిటర్స్ అన్నట్టు. ఇక్కడ చూడ్డానికే ఎక్కడెక్కడి నుంచో వస్తారు వీళ్ళందరూ. వచ్చి టెన్ డేస్ ఉండి ఇక్కడ దుబాయ్లో ఎక్కడెక్కడ లొకేషన్లు మంచిగా ఉన్నాయో అవన్నీ తెలుసుకొని తిరిగేసి మళ్ళీ వాళ్ళ దేశానికి వెళ్ళిపోతారు అన్నట్టు. ఈ వాటర్ అనేది సబ్బు కలర్లో కనబడుతుంది కానీ ఆ కలర్ కాదు, వైట్ ఉంటాయి అన్నట్టు, ప్యూర్ వైట్ ఉంటాయి.
ఇక్కడ లొకేషన్ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే మేమైతే వెళ్ళిపోయినాం. ఇక్కడ నడుచుకుంటూ వంగ ఒక ఐస్ క్రీమ్ కాడ అయితే మాకైతే జోక్ అనిపించింది. వీళ్ళైతే ఐస్ క్రీమ్ తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడ మాత్రం ఈ ఐస్ క్రీమ్ అతను ఇక్కడ వీళ్ళతోటి మాత్రం ఒక ఆట ఆడుతున్నట్టు మస్తు అనిపించింది నాకైతే. మంచి కవరేజ్ లేకపోయినా కానీ నాకైతే మంచి అనిపించింది. లైవ్లో చూడడం ఇది ఫస్ట్ టైం. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం. ఇంతకుముందు అయితే టీవీలో కానీ ఫోన్లలోనే చూసిన, ఇట్లా చూడడం అయితే నాకైతే కొత్తగా అనిపించింది. ఆయన చూసి ఈయన కూడా ఐస్ క్రీమ్ తీసుకున్నాడు ఇంకొక అతను. ఈయనతోటి కూడా ఇదే విధంగా ఐస్ క్రీమ్ ఇచ్చేటైతేనైతే ఆడుకున్నాడు అన్నట్టు. ఇంకా గంట లేదు. వేరే వేరే షోలలో చూసినప్పుడు అయితే గంట ఉండే, ఈయన దగ్గర అయితే గంట లేదు. ఈ ఐస్ క్రీమ్ తినిపించి తినిపించి నోట్లో టిష్యూ పెట్టిండు చూసినావా, ఇదైతే భలే అనిపించింది నాకైతే.
ఇక్కడ మాత్రం చాలామంది ఫోటోలు దిగుతారు అన్నట్టు. ఇలా అయితే ఫోటోలు దిగుతారు. ఇట్లనే ఫోటోలు చాలామంది దిగుతారు ఇక్కడ. ఎట్లుంది వ్యూ? మంచిగా ఉందిగా. ఇది లైటింగ్స్ అన్నట్టు, ఇవన్నీ లైటింగ్స్ అన్నట్టు. నైట్ పూట ఇంకా మంచిగా ఉంటుంది ఇక్కడ. అసలు దుబాయ్ మాల్ కానీ ఇక్కడ దుబాయ్లో ఎక్కడైనా ఏదైనా ప్లేస్ చూస్తే నైట్ ప్లేసే చూడుర్రి. నైట్ చూస్తేనే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ఈ బుర్జ్ ఖలీఫా కానీ ఇక్కడ హోటల్స్ కానీ వీళ్ళని కానీ మేము చూసుకుంటూ చూసుకుంటూ అయితే దుబాయ్ మాల్ లోపలికి అయితే వెళ్ళిపోయినాం. ఈ బుర్జ్ ఖలీఫా వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్ద బిల్డింగ్ అన్నట్టు. చాలా పెద్దగా ఉంటుంది ఇదైతే. ఇక్కడ అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ దుబాయ్ మాల్కి అయితే లోపలికి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత లోపల వెళ్ళంగానే ఇలా ఉంది. నాకైతే మస్తు అనిపించింది ఇదైతే. ఈ దుబాయ్ మాల్లోనే ఫిష్ మ్యూజియం ఉందన్నట్టు. ఆ దాని గురించి మేమైతే బయలుదేరినాం వెతుక్కుంటూ. నేనైతే ఫిష్ మ్యూజియం అన్నా కదా, ఇది మాత్రం దుబాయ్ ఎక్వేరియం అన్నట్టు. ఎవరన్నా ఫిష్ మ్యూజియం అంటే అది కాదు, దుబాయ్ ఎక్వేరియం అని అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కానీ ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ చిన్న పిల్లలు పెద్దలు అందరు కలిసి చూస్తారు. ఈ చేపల్ని చూస్తే ఎంత ఫ్రెష్గా అనిపిస్తున్నాయంటే మళ్ళీ క్లారిటీ ఎంత క్లారిటీ కనబడుతున్నాయంటే అంత క్లారిటీ కనబడుతుంది. దీంట్లో లోపలికి ఎంట్రన్స్ పోయి లోపల కూడా చూడొచ్చు, కానీ మనకు పైసలు లేవు కాబట్టి మనం బయట నుంచే చూసి దీన్ని ఆనందించిన నేనైతే. ఈ చేప చూసినావా ఎంత పెద్ద ఉంది. ఈ ఫోన్లో చూస్తే ఇంత కొడుతుండొచ్చు, ఆ ముంగ దాని దగ్గరకు పోయి చూస్తే ఎంత పెద్ద ఉందంటే అంత పెద్ద ఉంది అది. చూసినావా చిన్న చిన్న చేపల ముంగట అది పెద్ద చేప ఎంత పెద్ద ఉంది, మస్తున్నాయి కదా. ఇంట్లో ఇంట్లో ప్రతి ఒక్క చేప ఉన్నది అన్నట్టు మంచిగా గమనిస్తేనే అర్థమవుతుంది ఇది. ఈ దుబాయ్ ఎక్వేరియం చూడడానికి ఎంతమంది వచ్చారో ఒకసారి చూడరు. చిన్న పిల్లలు పెద్దలు అందరు కలిసి చూస్తారు. ఇంకా పైకించి కూడా చూడొచ్చు. ఒకసారి మనం పైకి వెళ్ళి కూడా చూద్దాం. మన దగ్గర డబ్బులు ఉంటే కట్టి లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత వాటర్లో కూడా దిగచ్చు. ఇలా మీరు చూస్తుర్రా, మనకు ఆక్సిజన్ ఇచ్చి లోపల దించుతారు. ఒక గైడ్ కూడా ఉంటారు, మనకు గైడెన్స్ చేస్తారు అన్నట్టు. వాళ్ళు అక్కడ పిల్లలు, వాళ్ళ పెద్దోళ్ళు చిన్న పిల్లలు తెలియదు కానీ వాళ్ళిద్దరు ఎక్కడ ఉన్నారు, గైడ్ గైడెన్స్ చేస్తున్న వాళ్ళకి ఇక్కడికి వెళ్ళాలి, ఇట్లా చూడాలి, అట్లా చూడాలని. నేనైతే ఇప్పుడే నడుచుకుంటూ పైకి వచ్చేసిన. పైకించి ఒక్కసారి చూడండి ఎలా ఉంటుందో.
ఈ దుబాయ్ మాల్ లోపల ఒక ఫుడ్ కౌంటర్ అనేది ఉంటుంది. ఆ ఫుడ్ కౌంటర్ లోపలికి వెళ్ళిపోతే పిజ్జా కానీ, బర్గర్ కానీ, పిస్తాగా ప్రతి ఒక్కటి ఫుడ్కి సంబంధించింది, టీ నుంచి పడితే కాఫీ, కూల్ డ్రింక్స్ వరకు ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నట్టు. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఎవరికైనా అడిగి లోపలికి పోయి ఇక్కడ తినండి. ఇక్కడ బయటకు రాగానే పిల్లల బొమ్మలు అయితే భలే ఉన్నాయి. అన్నీ న్యాచురల్ ప్లస్ చెక్క బొమ్మలు అనుకుంటా. అందు గురించే ఇక్కడ ఇంతమంది ఆగి మరి చూసి కొనుక్కుంటుర్రు. ఇక్కడ ఈ పిల్ల ఆడుతుంది కదా, ఇట్లాంటి ఆటలు చాలా ఉంటాయి, చూసి వెళ్ళిపోవాలి లోపలికి. ఎంత బాగా అనిపిస్తుంది. ఇట్లాంటి ఆటలకు మనీ అనేది కట్టాలి. ఇక్కడ ఈ కా ఉన్నాయి కదా, ఇవన్నీ మనం కలెక్ట్ చేస్తే మనకు ఒక చిన్న గిఫ్ట్ అనేది వస్తాయి. ఆ పేపర్లు డాలర్లు అన్నట్టు అవి అవి మనం కలెక్ట్ చేసి ఇస్తే మనకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తారు అన్నట్టు. అక్కడ ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఆ పిల్ల ఆనందానికి హద్దులు లేవు. ఫుల్ కలెక్ట్ చేసింది ఆల్రెడీ, లోపలైతే పెట్టేస్తుంది. టైం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చేస్తుంది. బయటకు రాగానే ఇవైతే మొత్తం టోటల్ మనీ అయితే ఇచ్చేసింది. ఇక్కడ ఎంత మనీ అని కలెక్ట్ చేసేసి గిఫ్ట్ అయితే ఇస్తుంది ఆమె. ఇదే ఈ దుబాయ్ మాల్ వీడియో అంతా చూసేసినాం ఆల్రెడీ. ఆల్మోస్ట్ చూసి చూసి తిరిగి తిరిగి మీకు ప్రతి ఒక్కటి చెప్పడానికి చూడడానికి ఈ దుబాయ్ మాల్కి వచ్చినాం. ఇదే ఈ వీడియో. ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. Bye bye.